హే గైస్, ఎలా ఉన్నారు? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వీడియో లోపలికి వెళ్ళే ముందు నా వాచ్ని ఇంట్రడ్యూస్ చేస్తాను. మామూలుగా నా దగ్గర యాపిల్ వాచ్ అవన్నీ పెట్టుకుంటా ఉంటాను, కానీ జనరల్గా నేను కావాలని ఈ వాచ్ తీసుకున్నాను. ఎందుకంటే రీజన్ ఏంటంటే దీంట్లో టైమర్ మోడ్ ఉంది, ఆటో టైమర్ మోడ్. ఏంటంటే ప్రతి 30 మినిట్స్కి ఒకసారి అదే మోగుతుంది. సో మళ్ళీ నేను ప్రతిసారి చెక్ చేసుకొని మళ్ళీ టైమర్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ప్రతి 30 మినిట్స్ మోగుతూనే ఉంటుంది. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే ఇది చేయటం వల్ల మామూలుగా ప్రతి 30 మినిట్స్ మోగుతుందా, మోగిన వెంటనే నేను లెగిసి ఒక 1 మినిట్ కానీ 30 సెకండ్స్ కానీ తిరుగుతాను. ఎందుకంటే నేను మీకు ఆల్రెడీ చెప్పాను, నేను డాక్టర్ జోన్ వెన్నికోస్ అని చెప్పి NASA pharma life sciences division director ఆమెని ఇంటర్వ్యూ చేశాను. సో ఆమె ఏం చెప్పారంటే, ఆమెకి 97 ఇయర్స్ ఎంతో, కానీ ఇంకా నాసా వాళ్ళ కోసం చాలా చేస్తున్నారు. సో ఆమె ఏం చెప్పారంటే, వాళ్ళ ఫ్రెండ్స్ చాలామంది 95 ఇయర్స్ ప్లస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ వీల్ చైర్స్ కూడా ఆపేశారంట ప్రతి 20 నిమిషాలకు ఒకసారి లెగుస్తే. సో స్టార్టింగ్ 20 మినిట్స్ ఏం పెట్టుకుంటాము, కొంచెం స్లోగా చేద్దామని చెప్పి 30 మినిట్స్ టైమర్ పెట్టుకున్నాను. మీరు ఎంతైనా పెట్టుకోవచ్చు. సో 30 మినిట్స్కి ఒకసారి టైమర్ వస్తుంది. సో లెగిసి తిరుగుతాను. ఎంత చేంజ్ తీసుకొస్తుందో తెలుసా? మామూలుగా ఏంటంటే మన బాడీ అనేది గ్రావిటీలో ఉంటుంది. ఇప్పుడు జనరల్గా మనము నడుస్తూ ఉంటామా, నడుస్తూ ఉంటే మన బాడీ అనేది మంచిగా అనిపిస్తుంది, మజిల్ అన్ని మెయింటైన్ చేస్తుంది. అలానే కూర్చున్నాం అనుకోండి, గ్రావిటీ అనేది, భూ ఆకర్షణ శక్తి అనేది మన బాడీ మీద సరిగ్గా పడక మన మజిల్స్ పోతాయి. మీకు ఎంతమంది తెలుసు? సో ఇది ఎప్పటి నుంచి నేను అందరికీ చెప్తున్నాను. సో కానీ ఫోన్లో పెట్టుకోవాలంటే ఆ టైమర్ యాప్ సరిగ్గా ఉండట్లేదు, మిగతా చేద్దామంటే కుదరట్లేదు. సో అందుకని ఇలాంటి సింపుల్ సొల్యూషన్స్ ఉంటాయి. సో మీరు కూడా ఎప్పుడైనా టైమర్ సంబంధించిన వాచ్లు తీసుకొని పెట్టుకున్నారనుకోండి, ఆటో రిపీట్లో ఉండేది, మీకు జనరల్గా ఇలాంటి ఒక హ్యాబిట్ అయిపోతుంది. ఇప్పుడు నాకు చాలా ఎనర్జెటిక్గా ఉంది, తెలియకుండా కూడా మోర్ స్టెప్స్ వస్తున్నాయి. సో అది <laughs> మీకు ఇంట్రడ్యూస్ చేద్దామని చెప్పి కొత్త థింగ్. సో ఓకే, ఈరోజు వీడియో లోపలికి వెళ్ళిపోతాం. సో కొన్ని చెప్తాను ఈరోజు, అవి వింటే మీరు ఆశ్చర్యపోతారు, ప్లస్ మీకు చాలా తెలుస్తుంది ఆరోగ్యం అనేది నిజంగా సింపుల్, అనవసరం కాంప్లికేట్ చేసుకుంటున్నాము అని. అయితే ఇప్పుడు నేను ఒక 6 టిప్స్ చెప్తాను, ఒక 6 ట్రూత్స్ అనుకోండి, ఆరోగ్య సూత్రాలు అనుకోండి. ఇది తెలుసుకోవడం వల్ల మనకి ఆరోగ్యం ఇంకా పెరుగుతుంది, సో మంచిగా ఉంటాము. సో ఇవన్నీ తెలుసుకోండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి. సో ఇంకా వీడియో లోపలికి వెళ్ళిపోదాం. సో ప్రతి దాని వెనకాల ఎంతో ఇన్ఫర్మేషన్ చెప్పబోతున్నాను, మీరు జాగ్రత్తగా వినండి. కొన్ని పాయింట్స్ మీకు తెలిసినట్టుంటాయి, కానీ దాని డెప్త్ తెలియదు చాలామందికి. ఇది చెప్తారు, అందరు చెప్తారంటే ఎందుకు చెప్తారో వెనకాల చెప్తాను స్టోరీ, ఓకేనా? ఫస్ట్ టిప్ వచ్చేదంటే, మీకు ఇంట్రడ్యూస్ చేసే లోపల కొంచెం చెప్తాను. ఏంటంటే మన బాడీ అనేది చాలా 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 ఇంటెలిజెంట్, ఓకేనా? మన బాడీలో ఏమైనా తేడా వస్తే మన బాడీ బయట చెప్పాలనుకుంటుంది. సో తెలుసుకొని మీరేమైనా దాని గురించి చేస్తారు అని ఒక సిగ్నల్ పంపించేదానికి ట్రై చేస్తుంది. సో అంత తెలివైంది బాడీ. కానీ చాలామంది ఏం చేస్తారంటే మూర్ఖంగా బిహేవ్ చేస్తారు. టిప్ వచ్చి ఏంటంటే చాలామంది సిమ్టమ్స్ని క్యూర్ చేస్తారు, కాజ్ని కాకుండా. ఇప్పుడు ఎందుకు వస్తుందో దాన్ని ట్రీట్ చేస్తే రావడం అనేది ఆపేస్తుంది. చాలామంది ఏంటంటే వచ్చినప్పుడు ఇప్పుడు ఏదో బాడీలో జరుగుతూ ఉందనుకోండి, మీకు ఫీవర్ వచ్చింది అనుకోండి, మీరు ఏదో ట్యాబ్లెట్స్ తీసేసుకుంటారు, దానివల్ల ఏంటంటే ఓకే అయిపోయింది, ఫీవర్ తగ్గిపోయింది అనుకుంటారు. కానీ అసలు ఫీవర్ ఎందుకు వచ్చింది, సరే అది వదిలేద్దాం. ఇంకొకటి ఏంటంటే తలనొప్పి వస్తూ ఉంటుంది. తలనొప్పి వస్తే వెంటనే ట్యాబ్లెట్స్ వేసేసుకుంటారు, ఏదో చేసేస్తే తలనొప్పి తగ్గిపోతుంది, వదిలేస్తారు. అసలు తలనొప్పి ఎందుకు వస్తుంది, కంటిన్యూగా ఎందుకు వస్తుంది అనేది ఆలోచించట్లేదు. ఇప్పుడు మామూలుగా ఏంటంటే బాడీ మీకు చెప్పాలనుకున్నప్పుడు అది చెప్పనీయకుండా మామూలుగా వచ్చినప్పుడు దానికి సంబంధించి ఎందుకు వచ్చిందని ఆలోచించకుండా మామూలుగా ట్యాబ్లెట్స్ వేసుకుని సప్రెస్ చేశారనుకోండి, బాడీ ఏం ఫీల్ అవుతుంది, ఏంటి ఏమైంది తనకి ఇంత కష్టపడి చెప్తుంటే అర్థం కూడా చేసుకోవట్లేదు అని అసలు బాడీకి అర్థం కూడా కాదు, తర్వాత చెప్పడం కూడా ఆపేస్తుంది. అప్పుడు ఏమవుతుంది, స్లోగా డిసీజ్ వస్తుంది. సో మీకు అర్థమవుతుంది, బాడీ ఫస్ట్ సిమ్టమ్స్తో చూపిద్దాం అనుకుంటుంది. ఒకటి వస్తుంది కంటిన్యూ మీ తలనొప్పి కానీ, కంటిన్యూగా చేయి నొప్పి కానీ, కంటిన్యూగా ఏమైనా వస్తుంటే ఏదో ప్రాబ్లం బాడీలో ఉంది, మీరు ప్లీజ్ దానికి సంబంధించింది ఏదో చేయండి అని బాడీ సిగ్నల్ మీకు చూపిస్తూ ఉంది. అది చేయకుండా మామూలుగా మీరు అదేంటి ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుంది అంటే ఏంటి, మీరు అవమానిస్తున్నట్టు బాడీ ఇంటెలిజెన్స్ని. సో గుర్తుపెట్టుకోండి, సిమ్టమ్స్ కన్నా మనం ఫస్ట్ కాజ్ని మనం క్యూర్ చేయాలి. కాజ్ని మనం సరిగ్గా తీసేస్తే ఈ సిమ్టమ్స్ అనేవి కూడా తగ్గిపోతాయి. చాలామందికి అదే తెలియదు. చాలామంది అందుకని ఏంటంటే బ్రో ఇప్పుడు బేసిక్గా షుగర్ తగ్గిపోవాలంటే చిట్కా చెప్పండి, ఒక్క దాంతో తగ్గిపోవాలంటే అలా తగ్గవు. షుగర్ వచ్చిందే ఏదో బాడీలో ఇష్యూ రావడం వల్ల, అది కరెక్ట్ చేస్తే మీకు షుగర్ తగ్గిపోతుంది. ఎంతమంది రివర్స్ చేసుకున్నారు Telugu Superhumans డైట్ చేసి? సో షుగర్ మీద కూడా మనం వీడియోస్ చేసాం. సో అందుకని ఏంటంటే ఈ టిప్ ఏంటంటే ఫస్ట్ ఏమన్నా కంటిన్యూగా మీకు ఏమైనా వస్తున్నాయి అనుకోండి ప్రాబ్లమ్స్, ఒక్కసారి ఆలోచించుకోండి, ఓకే నేను డైట్ సరిగ్గా చేయట్లేదా, లేకపోతే నేను స్లీప్ సరిగ్గా నిద్రపోవట్లేదా, లేకపోతే నేను సరిగ్గా మూవ్ అవ్వట్లేదా. ఎందుకు చాలామంది బ్యాక్ పెయిన్ వస్తుంటే వాళ్ళు ఏదో ప్రాబ్లం అనుకుని ఏదోదో టాబ్లెట్స్ వేసుకుందాం, ఎక్సర్సైజ్లు చేద్దాం అనుకుంటారు. ఓకే ఎక్సర్సైజ్లు పనిచేస్తాయి, కానీ మెయిన్ ప్రాబ్లం ఏంటి, మీరు సరిగ్గా మూవ్ అవ్వట్లేదా, లేకపోతే ఒకే చోట కంటిన్యూగా ఇట్లా వంగి కూర్చుంటున్నారా, అవన్నీ ఉంటాయి, అవి ఆలోచించుకోండి. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఏంటంటే ఇప్పుడు మామూలుగా మీరు ఏదో చెట్టు పెంచుతున్నారు, ఆ చెట్టుకి ఏంటంటే బ్రౌన్ లీవ్స్ వచ్చేసినాయి, మీకు అర్థం కావట్లేదు. అప్పుడు ఎవరో ఎక్స్పర్ట్ని పిలుస్తారు. ఆ ఎక్స్పర్ట్ వచ్చి ఏంటంటే ఓకే నేను ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తానని చెప్పి ఆ బ్రౌన్ లీవ్స్ని కట్ చేస్తారు, ఇంకో బ్రౌన్ లీవ్స్ని గ్రీన్ పెయింట్ వేస్తాడు. ఓకే ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయింది అంటే ఎలా ఉంటుంది వినడానికి, కోపం రాదా? సో అట్లా ఏంటంటే బాడీ మన దాంట్లో ఏమైనా చెప్పాలనుకుంటుంటే మీరు సిమ్టమ్స్ని తొక్కేస్తున్నారు, మీరు సిమ్టమ్స్ని ఒక్కటే సాల్వ్ చేసి ఒరిజినల్ దాన్ని తొక్కేస్తున్నారు. అది ఎలా ఉంటుంది? ఇప్పుడు మామూలుగా నేను చాలాసార్లు మాట్లాడుతూ ఉన్నాను దీని గురించి కూడా. ఇప్పుడు మామూలుగా ఎవరైనా విషయం తెలియకుండా తింటున్నారు అనుకోండి, ఫాస్ట్గా మన హెల్త్ ఇంప్రూవ్ అవ్వాలని ఎవరైనా అడిగితే మీరు జిమ్లో జాయిన్ అవ్వాలంటే ఎలా ఉంటుంది? అది కాదు, విషం తింటాం అనేది ఆపేయాలి. సో అలానే ఏంటంటే మన కాజ్ని మనం అర్థం చేసుకుంటే చాలు. ఇంకొక ఎగ్జాంపుల్ మీకు అర్థం అవ్వాలంటే ఇప్పుడు మీరు ఒక స్టవ్లో ఐస్ క్యూబ్స్ వేసారు, ఓకే వేసి స్టవ్ని మామూలుగా ఆన్ చేశారు. అప్పుడు ఏమవుతుంది, ఐస్ క్యూబ్స్ కరిగిపోతున్నాయి, ఓ ఐస్ క్యూబ్స్ కరిగిపోతున్నాయి కరిగిపోతున్నాయి అని చెప్పి ఇంకొన్ని ఎక్కువ ఐస్ క్యూబ్స్ వేస్తూ ఉంటారా? వేయరు కదా, స్టవ్ను ఆఫ్ చేస్తారు. సో అట్లానే సిమిలర్గా మనం ఇష్యూని సాల్వ్ చేస్తే మనకి చాలా వరకు కూడా ప్రాబ్లమ్స్ పోతాయి. ఫస్ట్ టిప్ అర్థమైపోయింది కదా. ఇప్పుడు సెకండ్ ఆరోగ్య సూత్రం ఏంటో చూద్దాము. జనరల్గా చాలామంది ప్రపంచంలో చాలామంది చనిపోతూ ఉంటారు కదా, ప్రపంచంలో ఒక సంవత్సరంలో మామూలుగా జనరల్గా ఏదో యుద్ధాల వల్ల చనిపోతారు, లేకపోతే ఈ క్రైమ్స్ అన్నిటి వల్ల చనిపోతారు, లేకపోతే ఏదేదో గొడవల వల్ల చనిపోతారు అనుకుంటారు కదా. తప్పు. షుగర్ అనేది ఎక్కువ మనిషిని చంపేస్తుంది ఈ వార్స్ క్రైమ్స్ కన్నా. షుగర్ అంటే బాడీలో ఉన్న షుగర్ ఒకటే కాదు, తినే షుగర్. సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు ఇప్పుడు ఈ టిప్ ఏంటంటే మీరు షుగర్ తినకూడదు.
ఎక్కువ. ఓకే, నేను ఇది 100 సార్లు చెప్పాను. దాని డెప్త్ ఏంటో చెప్తాను, దాని వెనకాల ఎంత స్టోరీ ఉందో చెప్తాను మీకు. మీకు ఒకసారి చాలామందికి ఏంటంటే ఆ విని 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 ఏంటంటే అలవాటు అయిపోయి ఉంటుంది, కానీ దాని వెనకాల మ్యాటర్ చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ఇప్పుడు షుగర్ అనేది మనము ఎప్పటికి తినద్దని నేను చెప్పట్లేదు, అప్పుడప్పుడు తినండి, ఎక్కువ తినద్దు. తర్వాత మీకు జంక్ ఫుడ్ అలాంటి కావాలంటే వీక్ ఒకసారి తినండి అని చెప్తున్నాం. అయితే షుగర్ గురించి ఎందుకు అంత చెప్తున్నాను అనేది మ్యాటర్ మీకు అర్థమవుతుంది. ఇప్పుడు కొన్ని స్టాటిస్టిక్స్ చెప్తాను, ఓకేనా? కొన్ని చూస్తే మీకు ఆశ్చర్యపోతారు. 2014లో, ఓకే, 2014లో 850 మిలియన్ పీపుల్ మాల్ న్యూట్రిషన్లో ఉన్నారు. అంటే పోషకాహారం లోపాలు, ఓకేనా? మామూలుగా ఏంటంటే ఫుడ్ సరిగ్గా దొరక మాల్ న్యూట్రిషన్ వల్ల చనిపోయిన వాళ్ళు ఎంతమంది? 850 million people. Okay, అవును బ్రో, అసలు చాలామంది అసలు అన్నం లేక ఇట్లా అవుతున్నారు అనుకుంటున్నారు కదా, ఒక్కసారి చెప్తాను. ఓకే, 2014లో ఎంతమంది ఫుడ్ లేక మాల్ న్యూట్రిషన్తో బాధపడుతున్నారు తెలుసా? అంటే పోషకాహార లోపాలు ఉంటాయి కదా, అలాంటి దానివల్ల బాధపడేది ఎంతమంది అనుకుంటున్నారు? మామూలుగా 850 మిలియన్ పీపుల్, అంటే 850 మిలియన్ పీపుల్ మామూలుగా బాధపడుతున్నారు. అప్పుడు అనొచ్చు, అవును బ్రో అందుకనే అసలు అందరికీ ఫుడ్ దొరకాలి బ్లా బ్లా అంటా అనుకుంటారు కదా. కానీ ఇంకొక స్టోరీ చెప్తాను. ఎంతమంది ఓవర్ వెయిట్ ఉన్నారు తెలుసా? 2.1 బిలియన్ పీపుల్ ఓవర్ వెయిట్ ఉన్నారు. అసలు మీకు అర్థమవుతున్న నెంబర్స్ ఎంత తేడా ఉన్నాయో. సో ఎక్కువ మంది ఓవర్ వెయిట్ ఉన్నారు. ఫుడ్ లేని వాళ్ళకన్నా ఫుడ్ ఎక్కువ తినేసి ఈ షుగర్ ఎక్కువ కన్జ్యూమ్ చేసేసిన వాళ్ళకి ఎక్కువ మంది ఉన్నారు. ఓవర్ వెయిట్ అనేది మ్యాక్సిమం ఎందుకు? షుగరీ ఐటమ్స్ తినటం వల్ల. ఇప్పుడు మామూలుగా ఎక్కువ అన్నం తినటం వల్ల, అంటే ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తినటం వల్ల కూడా అది గ్లూకోజ్గా మారి ఇండైరెక్ట్ షుగరే కదా. సో గుర్తుపెట్టుకోండి. సో అదొక స్టాటిస్టిక్. ఇది ఒక్కటే ఇక్కడే అవ్వలేదు, ఇంకా చాలా స్టోరీ ఉంది. స్టాటిస్టిక్స్ ఇంకా ఫోర్కాస్ట్ ప్రకారం ఏం తెలిసిందంటే 2030 కల్లా హాఫ్ ఆఫ్ the humanity, అంటే మనం ఉన్న లోకంలో 8 బిలియన్ పీపుల్ ప్లస్ ఉన్నారు కదా, వాళ్ళ half of the people over weight అయిపోతారని తెలుసుకున్నారు. ఇప్పుడు రియల్ అయిన స్టాటిస్టిక్స్కి వద్దాం. 2010, ఇప్పుడు ఇంకెంత రేంజ్ సిచ్యువేషన్స్ చేంజ్ అయిపోయినా మీరే ఊహించుకోండి. ఓకే, 2010లో 10 లక్షల మంది, అంటే 1 మిలియన్ పీపుల్ చనిపోయారు. దేనివల్ల? ఫుడ్ లేక, లేకపోతే ఫ్యామిన్ వల్ల, మాల్ న్యూట్రిషన్ ఇవన్నిటి వల్ల మామూలుగా చనిపోయింది 10 లక్షల మంది. కానీ ఒబేసిటీ, లావుగా ఉండటం వల్ల ఎంతమంది చనిపోయారు తెలుసా? మీరు అనుకోవచ్చు లక్ష మందా? కాదు, 30 లక్షల మంది, 3 మిలియన్, 3 మిలియన్ పీపుల్ చనిపోయారు. సో మీకు అర్థమవుతుందా స్కేల్ అర్థమవుతుందా? చాలామంది ఏం కాదులే. ఇప్పుడు ఊహించుకోండి, ఇప్పుడు ఎవరైనా ఎక్కడైనా అటాక్స్ జరిగి ఒక 10 మంది చనిపోయారు అనుకోండి, దాని గురించి టీవీలో ఫుల్ వేసేస్తూ ఉంటారు, అందరూ బాధపడుతూ ఉంటారు. కానీ రోజుకి ఎన్నో వేల మంది చనిపోతున్నారు షుగర్ వల్ల, తర్వాత ఇలా లావుగా ఉండటం వల్ల. కానీ ఇది ఎవరు పట్టించుకోరే, ఎందుకంటే ఇవన్నీ తెలియదు, చాలామంది పట్టించుకోరు. తర్వాత 2012లో ఒక 2 years తర్వాత మొత్తం వరల్డ్లో చనిపోయిన వాళ్ళు ఎవరన్నారంటే 56 మిలియన్ పీపుల్ చనిపోయారు. ఓకేనా? దాంట్లో ఎవరెవరు దేనికి చనిపోయారు చెప్తే మీరు అసలు ఆశ్చర్యపోతారు. వైలెన్స్ వల్ల 6,20,000 మంది చనిపోయారు రఫ్గా. ఆ వైలెన్స్లో ఏంటి, వారు, తర్వాత క్రైమ్స్ తీసుకుందాం. వార్ వల్ల 1,20,000 మంది చనిపోయారు, క్రైమ్స్ వల్ల 5 లక్షల మంది చనిపోయారు. కానీ న్యూస్లో అన్నీ అయ్యే కనబడతాయి కదా, ఇతను అతను చంపాడు, లేకపోతే ఈ వార్ వల్ల ఇంతమంది చనిపోయారు, అయ్యే చూపిస్తున్నారు. కానీ ఇంకొక మోస్ట్ పవర్ఫుల్ చూపిస్తాను. డయాబెటీస్ అంటే షుగర్ వ్యాధి వల్ల 15 లక్షల మంది చనిపోయారు.
ఏంటిది 1.5 మిలియన్ పీపుల్ చనిపోయారు. ఇంటే ఎందుకు వస్తుంది షుగర్? ఎక్కువ తింటాం, ఇలా కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తింటాం వల్ల షుగర్ వచ్చేది. ఊరికే వచ్చేస్తుందా? రాదు. తర్వాత షుగర్ మీద కూడా వీడియోస్ చేశాను నేను ఆల్రెడీ. సో ఇది ఒకటే కాదు, సూసైడ్ చేసుకొని చనిపోయిన వాళ్ళు ఎవరెంత మంది తెలుసా? 8 లక్షల మంది. చాలా స్టడీస్ కూడా చూపిస్తుంది, ఎక్కువ షుగర్ కన్జంప్షన్, ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తినటం వల్ల కూడా బ్రెయిన్కి ఎఫెక్ట్ అయ్యి డిప్రెషన్ అలాంటివి కూడా వస్తున్నాయని చెప్పి ట్రాన్స్ కాంటినెంటల్ స్టడీస్ కూడా జరిగినాయి. సో ఇది కూడా షుగర్ వల్లే. ఇంకొకటి క్యాన్సర్ వల్ల ఎంతమంది చనిపోయారు తెలుసా? 82 లక్షల మంది. ఇప్పటివరకు మనం వీడియోస్ కూడా చాలా చేసాం. క్యాన్సర్కి ఫుడ్ ఏంటారు తెలుసా? షుగర్ అంటారు. షుగర్ అనేది క్యాన్సర్స్ క్యాండీ అని కూడా పిలుస్తారు. చాలా వరకు క్యాన్సర్స్ షుగర్స్కి లింక్ అయి ఉంటాయి. మీరు ఎక్కువ షుగర్ తిని ఎక్కువ అట్లా డయాబెటీస్ అలా వచ్చేసి చాలామంది క్యాన్సర్స్ తెచ్చుకుంటారు. మీకు తెలుసా, చాలా వరకు క్యాన్సర్స్ 90% కన్నా ఎక్కువ అనుకుంటా ప్రివెంటబుల్, మీరు సరిగ్గా ఫుడ్ అవన్నీ సరిగ్గా చేస్తే. షుగర్ అనేది ప్లీజ్ ఎక్కువ తినద్దు. మన లైఫ్ టైంలో తినే, ఒకప్పుడు మన యాన్సెస్టర్స్ లక్షల సంవత్సరాలు, వందల సంవత్సరాల క్రితం లైఫ్లో మొత్తం తినే షుగర్ మనం ఒక సంవత్సరంలో తింటున్నాం, అందుకని బాడీకి ఏం కాదా? సో నేను ఇచ్చే మీకు టిప్ ఏంటంటే, సీజనల్గా ఫ్రూట్స్ తినండి, తప్పు లేదు. షుగర్ ఐటమ్స్ తినాలంటే ఏదో ఒక చిన్న ఐటమ్ ఒకటి రోజుకి అన్ని సెలెక్ట్ చేసుకొని తినేయండి, అప్పుడు మీకు ఆ ఫీలింగ్ కూడా ఉండదు. తర్వాత ఇంకోటి ఏంటంటే వారానికి ఒకసారి జంక్ ఫుడ్ తినండి, ప్రాబ్లం లేదు. రోజంతా షుగర్ తింటేనే తప్పు. చూసారా మోగింది. సో నేను ఒకసారి లెగిసి తిరిగేసి వస్తాను. ఓకే, I'm back, తిరిగేసి వచ్చాను. అయితే అది స్టోరీ థర్డ్ వన్ చాలా మందికి తెలియదు, ఇది మరీ ఆనందం కలిగిస్తుంది. తర్వాత నిజమే మన చేతిలో ఎంత హెల్త్ మనం పెట్టుకోవచ్చో అర్థమవుతుంది. ఏంటంటే రీసెర్చర్స్ ప్రకారం, సైంటిస్టుల ప్రకారం మనలో 90% ఆఫ్ the people 90 years కన్నా ఎక్కువ బతకచ్చంట, జస్ట్ కొన్ని సింపుల్ లైఫ్ స్టైల్ చాయిసెస్ తీసుకుంటా అని చెప్పి రీసెర్చ్ చెప్తుంది. చాలామంది ఏంటంటే ఇంకా అయిపోయింది వయసు అట్లా అనుకుంటా ఉంటారు. కాదు, మన సింపుల్ సింపులే ఉంటే మన చేతిలో, మనం అది ఎందుకు చేయట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్ ఏముంటాయి మిమ్మల్ని అడుగుతా సింపుల్గా, మీరు ఇప్పుడు మిమ్మల్ని సూటిగా ఒక క్వశ్చన్ అడగాలంటే మీ చేతిలో ఉన్నాయి మీరు ఏం చేయట్లేదు అని అడిగితే మీకు కొన్ని గుర్తు రావాల్సిందేంటి? టైంకి నిద్రపోతున్నారా? చాలామంది నిద్రపోతుంది. దీనికి ఆన్సర్ నో వస్తుంది. మ్యాక్సిమం ఫోన్లు చూసుకుంటున్నాము, అవన్నీ చేస్తున్నాము, తర్వాత ఏదో పడుకుంటున్నాం అనుకుంటారు. సో అక్కడి నుంచి స్టార్ట్ చేయొచ్చు కదా. సో అది కూడా వద్దు. ఇంకోటి అనుకుందాం, మీరు బాగా జంక్ తింటున్నారు, లేకపోతే రోజు పిచ్చి పిచ్చి ఐటమ్స్ తింటున్నారు, అది ఆపేసి కొంచెం తక్కువ తింటే మీకు బెనిఫిట్ అవుతుందని మీకు తెలుసు, కానీ దానివల్ల ఏం ఉపయోగపడుతుందిలే అనుకోని కూడా మనం మోసం చేసుకుంటూ ఉంటాం. Simple choice. లేకపోతే ప్రతి అరగంటకు ఒకసారి లెగిసి తిరగటం, లేకపోతే చిన్న చిన్న ఎక్సర్సైజులు స్టార్ట్ చేయటం, లేకపోతే పడుకునే ముందు ఫ్యామిలీతో స్పెండ్ చేసి పడుకోవడం, ఈ వైలెన్స్ షోస్ అలాంటివి కాకుండా ఎందుకు చేయట్లేదు? చూసారా మీరు ఇక్కడ 90% ఆఫ్ the people 90 age కన్నా బతుకుతారంట చిన్న చిన్న లైఫ్ స్టైల్ చాయిసెస్ చేస్తే. కానీ చిన్న చిన్న చేయట్లేదు. స్మోకింగ్, ఈ ఆల్కహాల్, ఇవన్నీ ఓవర్ యాక్షన్ స్టఫ్ బేసిక్గా అందరు చేయటం స్టార్ట్ చేశారు. ఎందుకు చేస్తారో కూడా తెలియదు. ఎడిక్షన్ వచ్చేసిన తర్వాత చాలా కష్టం వెనక్కి తెచ్చుకోవడం. అది కూడా చేయొచ్చు, కానీ అసలు ఎడిక్షన్లో ఎందుకు పడాలి అనే క్వశ్చన్. ప్లస్ ఇంకొక స్టాటిస్టిక్ చెప్తాను ఇక్కడ, ఆశ్చర్యపోతారు. డాక్టర్ ఫిల్ మ్యాఫ్టాన్ అని చెప్పి ఆయన ఒక బుక్ రాశారు, బాగుంటుంది. ఆయన చెప్పారు ఏంటంటే, ఇప్పుడు మామూలుగా ఈ లోకంలో ఉన్న ప్రతి మ్యామల్, ఓకే మనం కూడా మ్యామల్స్ కింద వస్తాం యానిమల్స్లో, మ్యామల్స్ ఏంటంటే వాటి స్కెలిటల్ మెచ్యూరిటీ కన్నా 6 times ఎక్కువ లాంగర్ బతుకుతారు అని తెలిసింది. అండ్ బ్రో, స్కెలిటల్ మెచ్యూరిటీ అంటే అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తే ఏంటంటే, ఇప్పుడు మనం మామూలుగా ఒక స్కెలిటల్ స్ట్రక్చర్ వచ్చేస్తుంది కదా, స్కెలిటన్స్ అంటే మన బాడీ ఒక విధంగా తయారవుతుంది కదా, దాని తర్వాత ఇంకా జనరల్గా ఏం చేంజెస్ జరగవు. ఆ స్టేజ్ వచ్చిన తర్వాత ఏజ్ ఉంటుంది కదా, ఏదో ఏజ్కి మనం రీచ్ అవుతాం. ఆ ఏజ్ కన్నా పోలిస్తే 6 times ఎక్కువ లాంగర్ మనం బతుకుతామంట ఏ మ్యామల్ అయినా. అది ఒక రూల్ బేసిక్గా. సో ఫర్ ఎగ్జాంపుల్ హ్యూమన్స్కి అదే ఆ మోడల్ అప్లై చేస్తే, మనం కూడా మ్యామల్స్ కాబట్టి మన స్కెలిటల్ మెచ్యూరిటీ అనేది 20 years అప్పుడు రీచ్ అవుతుంది రఫ్గా అందరికీ. సో 20 into 6 meaning ఏంటి, 120 years. అంటే ప్రతి ఒక్కరు 120 years వరకు బతకచ్చు అని చెప్పి సైన్సే చెప్తుంది. కానీ చాలామంది 60 yearsకే, 50 yearsకే, 70 yearsకి ఎందుకు చనిపోతున్నారు? ఎందుకంటే బేసిక్స్ కరెక్ట్గా ఫాలో అవ్వట్లేదు. ఇందా చూసారు కదా, 90% ఆఫ్ the people 90 years కన్నా ఎక్కువ బతకచ్చు సింపుల్ లైఫ్ స్టైల్ చాయిసెస్ చేస్తాయని తెలిసింది. సో మరి అది ఎందుకు చేయట్లేదు? నాకు చెప్పండి ప్లీజ్, చెప్పండి. ఎందుకంటే ఏదోతో ట్రై చేస్తారు. ఓకే బ్రదర్ ఇది అదేదో వచ్చిందంట, అది తినడం వల్ల మన ఆరోగ్యం పెరుగుతుందంట, అవన్నీ పక్కన పడేయండి. ఫస్ట్ మనం చేస్తే ఇంత బెనిఫిట్ జరుగుతుందని సైన్స్ చెప్తున్నారు. ఫస్ట్ ఏయో అక్కడ ఏదో మూలికలు తినాలి, లేకపోతే ఇది చేయాలి, అవన్నీ అవసరం లేదు. మనం బాగా తెలిసిన మనం సరిగ్గా చేస్తే ఫస్ట్ మన ఆరోగ్యం పెరుగుతుంది. సో అది ఈ టిప్. ఓకే, నెక్స్ట్ టిప్ వచ్చి ఏంటంటే బ్రీతింగ్ సంబంధించింది. చాలామంది తెలియదు, మళ్ళీ ఆశ్చర్యపోతారు. నాకు తెలిసి 100 సార్లు చెప్పుంటారేమో ఆశ్చర్యపోతారని చెప్పి దాంట్లో నేనైతే ఆశ్చర్యపోయాను, అందుకని చెప్తున్నాను. మామూలుగా మన బాడీలో నుంచి టాక్సిన్స్ వెళ్ళిపోవాలంటే, చెడు పదార్థాలు వెళ్ళిపోవాలంటే ఏమనుకుంటారు, దేనివల్ల అనుకోవచ్చు ఎక్కువ? జనరల్గా ఏంటంటే ఓకే మనకు చెమట పడితే చెమట వల్ల వెళ్ళిపోతుంది అవన్నీ అనుకుంటూ ఉంటారు కదా, కరెక్టే. కానీ మీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్తా. చెమట తర్వాత మన ఎక్స్క్రీషన్ వేస్ట్ మనం చేసే వదిలే దాంట్లో మనకి టాక్సిన్స్ ఎంత పోతాయి తెలుసా? 30% మాత్రమే. మిగతా 70% దేనివల్ల అని అడిగారు అనుకోండి, బ్రీతింగ్ వల్ల అని మీకు తెలుసా? అసలు చాలామంది ఆశ్చర్యపోతారు. బ్రీతింగ్ అనేది ఒక సూపర్ పవర్. చాలామంది సరిగ్గా తెలుసుకోగలిగితే మాత్రం బ్రీతింగ్ అనేది ఒక స్పెక్టాక్యులర్ సూపర్ పవర్. అది కరెక్ట్గా మనం చేసుకుంటే మన బాడీ ఫాస్ట్గా ఈ నెగిటివ్ స్టఫ్, బాడీలో ఉన్న చెడు పదార్థాలు, టాక్సిన్స్ అనేవి తీసేస్తాయి. అందరూ చెప్తారు డీటాక్సిఫికేషన్ డ్రింక్ తాగండి, అవన్నిటికన్నా బెస్ట్ ఏంటంటే మీరు బ్రీతింగ్ కరెక్ట్గా తీసుకుంటే నేర్చుకుంటే చాలు. సో మీకు అసలు బ్రీతింగ్ అనేది ఎలా తీసుకోవాలనేది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. చాలామందికి తెలీదు. మామూలుగా ఏంటి, డీప్ బ్రీతింగ్ తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ జరుగుతాయని చెప్పి అందరూ అంటూ ఉంటారా. అసలు డీప్ బ్రీతింగ్ అంటే చాలామంది రాంగ్ అర్థం చేసుకున్నారు. డీప్ బ్రీతింగ్ అంటే అట్లా అనుకుంటారు, తప్పు. చాలామంది తెలీదు. ఎక్కువ ఊపిరి తీసుకోవడం డీప్ బ్రీతింగ్ కాదు. డీప్ బ్రీతింగ్ అంటే డీప్గా వెళ్ళటం. అయితే ఆ డీప్ బ్రీతింగ్ అనేది సైన్స్ ప్లస్ చాలామంది మన కల్చర్లో ప్రతి మీరు సరిగ్గా లిటరేచర్ అనేది చదివితే మీకు అర్థమయ్యే ఏంటంటే, మనం బ్రీతింగ్ తీసుకున్నప్పుడు వేరే వాళ్ళకి వినపడకూడదు కూడా, మీకు కూడా వినపడకూడదు. అంత సైలెంట్గా తీసుకోవాలి, కానీ అంత డీప్గా తీసుకోవాలి. ఎలా తీసుకోవాలంటే ఇప్పుడు నేను బ్రీతింగ్ తీసుకున్నా, నాకే సౌండ్ వినపట్లేదు, కానీ డీప్ వర్క్ వెళ్ళింది. మీకు అర్థమవుతుందా? అలా తీసుకోవాలి. వదిలేటప్పుడు కూడా స్లోగా అట్లానే వదలాలి. సో అలా మీరు బ్రీతింగ్ తీసుకోవాలి, మీరు ట్రైనింగ్ చేయాలి. చాలామంది ఏంటంటే నోట్తో తీసుకుంటారు. ఇప్పుడు మామూలుగా విమ్ హాఫ్ మెథడ్ అవన్నీ ఉన్నాయి, అవన్నీ సిచ్యువేషన్ ప్రకారం మీరు నోట్తో తీసుకుంటారు, కానీ రోజంతా తీసుకోరు కదా. సో మ్యాక్సిమం మీరు 99.9% మీరు ముక్కుతోనే ఊపిరి తీసుకోవాలి. ముక్కు చాలా స్పెషల్, సో ముక్కుతోనే ఊపిరి తీసుకోవాలి. సో నేను చెప్పేది ఏంటంటే బ్రీతింగ్ చేయటం అనేది నేర్చుకోండి. ఇలా నేర్చుకోవడం వల్ల ఏంటంటే మీకు బాడీలో ఉన్న డీటాక్సిఫికేషన్ అనేది నీట్గా జరుగుతుంది. బాడీలో చెడ్డ పదార్థాలు ఉంటే బయటికి వెళ్ళిపోతాయి. ఈ పసర్లు అవన్నీ తాగటం బదులు ఫస్ట్ ఇలాంటి బ్రీతింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. సో ఇప్పుడు మీకు ఒక చిన్న ఎక్సర్సైజ్ చెప్తాను, మీరు చేయండి, కుదిరితే ఒక 5 టైమ్స్ చేయండి. ఇప్పుడు ఒక బ్రీత్ నేర్పిస్తాను, మీరు కాల్ చేస్తే వీడియో పాజ్ చేసి అయినా చేయొచ్చు, లేకపోతే వీడియో అయిపోయిన తర్వాత అయినా చేయొచ్చు. సో 6 1 8 అనేది ఒకటి నేర్పిస్తాను. ఏంటంటే ఒక 6 సెకండ్స్, ఇది కొంచెం కష్టంగా ఉండొచ్చు, ఎంత కుదిరితే అంత చేయండి. 6 సెకండ్స్ మీరు ఊపిరి తీసుకోండి, ఇన్హేల్, ఓకే రెడీ, ఓకే. ఇప్పుడు 1 సెకండ్ హోల్డ్, ఇప్పుడు 8 సెకండ్స్ వదిలేయండి. అదొక సెట్. మీరు 5 సెట్స్ కానీ చేయగలిగితే మీ బాడీ కంప్లీట్ రిలాక్సేషన్ అవుతుంది. తర్వాత బ్రెయిన్ కూడా అంత సేఫ్గా ఉందని చెప్పి మీకు స్ట్రెస్ రానికుండా మిమ్మల్ని యంగ్గా ఉంచడానికి ట్రై చేస్తుంది, డీటాక్సిఫికేషన్ అవుతుంది. సో చేయండి, మీరు నిజంగా చేస్తే నాకు కామెంట్ చేయండి మీరు 5 సెట్స్ చేశానని చెప్పి. ఎంతసేపు పడుతుంది చెప్పండి, 5 మినిట్స్ కూడా పట్టదు. తర్వాత ఈ 5th concept వచ్చి షిన్రిన్ యోకు. ఇది ఒక జాపనీస్ టెక్నిక్. తర్వాత మన కల్చర్లో అన్నిట్లో ఉన్నాయి. ఫారెస్ట్ బేతింగ్ అంటారు. అంటే మీనింగ్ ఏంటంటే మీరు నేచర్లో ఎక్కువ ఉండాలి అనే కాన్సెప్ట్ ఎందుకో సైంటిఫికల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇప్పుడు మామూలుగా మీరు నేచర్లోకి వెళ్తే మీకు ఒక మంచి ఫీలింగ్ కలుగుతూ ఉంటాయి కదా. చాలామంది అనుకుంటారు ఓకే ఆ నెగిటివ్ అయాన్స్ సంథింగ్ వచ్చి మన ఎలక్ట్రాన్స్ అవన్నీ బాడీకి అంటే కరెక్ట్, అవన్నీ ఉన్నాయి, గ్రౌండింగ్ అవన్నీ చాలా. ఇప్పుడు మీరు మోడీ గారు చూసినా, మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ వాళ్ళని చూసినా కూడా వాళ్ళు తెలుస్తుంది కదా ఏంటంటే వాళ్ళు గ్రౌండింగ్ చేస్తూ ఉంటారు. మీరు ఆల్రెడీ పోయిన వీడియోలో కూడా ఒకసారి చెప్పాను, అల్లు అర్జున్ గారు కూడా ఇట్లా చేస్తున్నారని చెప్పి ఒక న్యూస్ ఆర్టికల్ ఏదో వచ్చింది. సో బేస్ ఏంటంటే మన నేచర్లో ఉండటం వల్ల మనకి బెనిఫిట్ జరుగుతుందని అందరూ తెలుసు, కానీ ఎందుకు జరుగుతుంది అనేది ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఎస్పెషల్లీ ఈ ఫారెస్ట్ బేతింగ్ అనేది ఏంటంటే మామూలుగా మీరు ఏమనుకుంటారంటే చెట్ల నుంచి ఏదో వచ్చేసి మనకు వస్తుంది, అట్లా కాదు. దానికి ఒక కెమికల్ ఉంది. ప్లాంట్స్, ట్రీస్ అవన్నీ ఫైటాన్సైడ్స్ అని చెప్పి ఒక కెమికల్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది. మనం ఎన్నో లక్షల సంవత్సరాల నుంచి దాంతో ఇంటరాక్ట్ అవుతూ ఉన్నాం. మనం ఒకప్పుడు ఎక్కడ ఉండేవాళ్ళం, అడవుల్లో ఉండేవాళ్ళం, అంతా తిరుగుతూ ఉండేవాళ్ళం నేచర్లో. సో దాని నుంచి వచ్చేదానికి మన బాడీ అలవాటు అవుతా ఉంది, దాంతో ఒక రిలేషన్ అనేది పెట్టుకుంది. సో అందుకని ఏంటంటే అది మన బాడీకి ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు మన బాడీకి చాలా సేఫ్గా, తర్వాత కొంచెం మంచి హార్మోన్స్, ఒక మంచి ఫీలింగ్ మూడ్ అనేది క్రియేట్ అవుతుంది. బీపీ తగ్గుతుంది, కార్టిసాల్ లెవెల్స్ తగ్గుతాయి, మొత్తం అంతా నీట్గా ఉంటుంది, పల్స్ రేటు, స్ట్రెస్ అవన్నీ కూడా ఉండవు. సో ఎందుకు ఇది జరుగుతుందంటే ఆ ఫైటాన్సైడ్స్ వల్ల అని చెప్పి సైన్స్ తెలుసుకున్నారు. సో నేను మీకు రికమెండ్ చేసేది ఏంటంటే రోజు కొంతసేపు అయినా ఒకవేళ మీకు దగ్గర ఏమైనా పార్క్ అలాంటివి ఉంటే ఒక నిమిషం తిరగండి, మంచిగా చెట్లను టచ్ చేయండి, కాళ్ళ చెప్పులు తీసేసి నడవండి. అలా చేయటం వల్ల ఏంటంటే మన బాడీ చాలా ఆనందంకి గురవుతుంది. సో అది లేదనుకోండి, మీ ఇంట్లో ఏమైనా గార్డెన్ చేసుకున్నారు అనుకోండి, ఆ మధ్యలో కూర్చోండి, అక్కడ మెడిటేట్ చేయండి, లేకపోతే ఇంట్లో చెట్లు పెంచుకోండి, దాని దగ్గర కొంచెం టైం స్పెండ్ చేయండి. ఇలా చేయటం వల్ల కూడా ఆరోగ్యం చాలా పెరుగుతుందని తెలిసింది. సో ఇంత ఇంత బెనిఫిట్ జరుగుతున్నప్పుడు ఎందుకు చేయకూడదు? ఈ 6th tip వచ్చి మీ అందరికీ నచ్చుతుంది, ప్లస్ ఆశ్చర్యపోతారు కూడా. సో బేసిక్ ఏంటంటే ఇప్పుడు మామూలుగా డైట్ కానీ ఏమైనా కొత్త అలవాట్లు లేకపోతే పాత అలవాట్లు తీసేయాలన్నా ఏం చేయాలనుకుంటా అంటే వాళ్ళకి ఏంటంటే ఒక దానికి అలవాటు అయిపోయి ప్రతిదానికి నేను చేయలేను అనే ఫీలింగ్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మామూలుగా మీరు షుగర్ ఐటమ్స్ ఎక్కువ తినొద్దని అనుకోండి, అప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే నాకు ఒక స్వీట్ టూత్ ఉంది, నాకు ఏదో ఒకటి తీయదనం తినకపోతే నేను ఉండలేను అట్లా అనుకుంటా ఉంటారు. లేకపోతే కొంతమంది ఏంటంటే అబ్బా ఐటమ్స్ నాకు తినబుద్ధి అవ్వదు, రోజు ఏం తింటాము సంథింగ్, నాకు టేస్ట్కి అలవాటు అయిపోయింది నా నాలుక అనుకుంటా ఉంటారు. కానీ ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే సైన్స్ చెప్తుంది, నేను కాదు చెప్పేది, సైన్స్ చెప్తుంది ఏంటంటే ప్రతి 2 వారాలకి మన నాలుక మీద ఉండే టేస్ట్ బడ్స్ ఉంటాయి కదా, టేస్ట్కి సంబంధించిన కొన్ని కణాలు సెల్స్ ఉంటాయి, ఆ సెల్స్ అనేవి చనిపోయి కొత్తవి వస్తాయి. వెయిట్ చేయండి, నేను చెప్పేది ఏంటంటే ప్రతి 2 వీక్స్కి మన టేస్ట్ బడ్స్ అనేవి రీప్లేస్ అయిపోతూ ఉంటాయి, కొత్తవి వస్తూ ఉంటాయి. సో దీన్ని కరెక్ట్గా వాడుకోగలిగితే మాత్రం మీరు సూపర్గా డైట్ చేయగలుగుతారు, మీరు కొత్త కొత్త అలవాట్లు చేసుకోవచ్చు. ఏంటంటే మీరు 2 వీక్స్ కానీ కరెక్ట్గా మీరు తినకూడదని తినలేదనుకోండి, ఒక 2 వీక్స్ కానీ మీరు తినాలనుకున్నవి తిన్నారనుకోండి, మన నాలుక అనేది ఆ 2 వీక్స్ తర్వాత ఏమవుతుందంటే పాత టేస్ట్ బడ్స్ పోయి కొత్త టేస్ట్ బడ్స్కి అలవాటు అయిపోతుంది కదా. ఆ 2 వీక్స్ కానీ కరెక్ట్గా మెయింటైన్ చేస్తే ఇప్పుడు తినే ఫుడ్కి ఆ టేస్ట్ బడ్స్ అనేవి అలవాటు అయిపోతాయి. సో దానివల్ల ఏమవుతుందంటే మీరు తినేది కూడా మీకు ఎంజాయబుల్గా అనిపిస్తుంది. కొన్ని ఫుడ్ తినబుద్ధి అవ్వకపోయినా కొన్ని అంటే ఫీలింగ్ బాగుంటుంది. నేను నిజం చెప్తున్నా, ఈ డైట్ నేను స్ట్రిక్ట్గా చేస్తున్నప్పుడు నేను కొన్ని రోజుల తర్వాత మామూలుగా పిజ్జా చూసినా కూడా నాకు తినబుద్ధి అవ్వలేదు, క్రేవింగ్స్ పోయినాయి. ఆ క్రేవింగ్స్ షుగర్ ఐటమ్స్ తినాలి అవన్నీ పోయినాయి బేసిక్గా. అందుకని ఆ 2 వీక్స్ కానీ మీరు చేయగలిగితే మాత్రం మీకు చాలా బెనిఫిట్ అవుతుంది. సో నేను మీకు రికమెండ్ చేసేది అంటే ఇప్పుడు మీరు ఏమైనా ఒక ఐటమ్ ఫుల్ అడిక్ట్ అయిపోయారు అనుకోండి, ఒక 2 వీక్స్ తినకుండా ట్రై చేయండి. ఆ 2 వీక్స్ తర్వాత మీరు తిన్నా కూడా మీకు సేమ్ మజా రాలేదు. ఇప్పుడు నాకు ఇంకా గుర్తుంది, నేను ఒకప్పుడు మామూలుగా నేను బేసిక్గా ఎన్నో ఇయర్స్ అయింది థమ్స్అప్ అవన్నీ మానేసి, కానీ ఒక్కోసారి డైట్ చేసినప్పుడు ఆ థమ్స్అప్ తాగాలి అట్లా ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది కదా. సో తాగుదా అని చెప్పి ఆ డైట్ అయిపోయిన తర్వాత ఒకసారి తాగితే అంత మజా కూడా రాలేదు. సో మామూలుగా ఈ డైట్స్ చేసే వాళ్ళకి ఏంటంటే మరీ అన్నీ మార్చుకోమని చెప్పట్లేదు. ఒకవేళ ఒక చెడ్డ పదార్థం మీకు అలవాటు అయిపోయింది, అడిక్ట్ అయిపోయారు అనుకోండి, ఒక 2 వీక్స్ అది తినకుండా తాగకుండా ఉండండి, మీ బాడీ కూడా అలవాటు అవుతుంది. తర్వాత మీకు అంత ఇంట్రెస్ట్ కూడా రాదు, చేస్తేనే అర్థమవుతుంది. సో ఇవి కొన్ని 6 టిప్స్. నాకు ఒకటి చెప్పండి, నాకు అనిపిస్తూ ఉంది బేసిక్గా ఇప్పుడు నేను చాలా బుక్స్ చదువుతాను, రోజుకొక బుక్ చదువుతాను, మీకు తెలుసు అది. సో అది చదవటం వల్ల ఎన్నో పాయింట్స్ నాకు వస్తూ ఉంటాయి. కానీ ఎక్స్క్లూజివ్గా ఒక్కోసారి వీడియో చేయాలంటే అది మ్యాటర్ సరిపోదు, కానీ ఇలా పాయింట్స్ పెట్టడానికి ఈజీ అవుతుంది. సో మీరు ఒకటి రికమెండ్ చేయండి కింద కామెంట్స్లో మీకు నచ్చితే. ఏంటంటే ప్రతి నెల ఇలా టిప్స్ వీడియో ఒకటి పెట్టాలా, ప్రతి నెల నేను చదువుకున్న ఏదో టాప్ 5 టిప్స్, టాప్ 10 టిప్స్ ప్రతి నెల పెడతా. దానివల్ల ఏంటంటే నేను చదివిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు చెప్పడానికి కుదురుతుంది. కొన్నిట్లో నేను చేసినవి, కొన్ని లేటెస్ట్గా చదివినాయి. సో బేసిక్గా మీకు ఇలా ఓకేనా లేకపోతే రొటీన్ అయిపోతుంది అనుకుంటున్నారు మీరు చెప్పండి. అంటే టిప్స్ అనేవి అన్నీ కొత్త కొత్తవి ఉంటాయి. ప్రతి నెల ఒక వీడియో డెడికేట్ చేయాలా టాప్ 5 టిప్స్, టాప్ 10 టిప్స్ లాగా. సో అది మీరు రికమెండ్ చేయండి. తర్వాత మిమ్మల్ని మోస్ట్ ఇంపార్టెంట్, మీరు ఇంత చివరి వరకు వచ్చారు కాబట్టి మీరు ఆసమ్ అని గుర్తుపెట్టుకోండి. చాలామంది చూడండి, చాలా వరకు మీరు స్టాటిస్టిక్స్ చూసినా కూడా చాలా వరకు ఇంత చివరి వరకు రారు. ఇంతవరకు వచ్చారంటే మీరు నిజంగా లైఫ్లో ఏదో సాధించాలనుకుంటున్నారు, మీరు ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నారు కాబట్టి ఇంత చివరి వరకు వచ్చారు. సో నేను మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నాను. ఇక్కడ మిమ్మల్ని అడిగేది ఏంటంటే ప్లీజ్ మీ లైఫ్లో, ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతున్నా, మీ లైఫ్లో మీరు ఏదో ఒకటి, ఇప్పుడు ఎవరైనా మిమ్మల్ని వచ్చి ఒక హెల్త్ ఆరోగ్య టిప్ చెప్పండి, ఒక హెల్త్ టిప్ చెప్పండి, ఒక ఆరోగ్య సూత్రం చెప్పండి అంటే ఏదో ఒకటి మీకు తెలిసి ఉంటుంది. అది మీరు నిజంగా ఫాలో అయ్యి మీకు బెనిఫిట్ జరుగుండి ఉంటుంది. అలాంటి ఒక్క టిప్ కింద కామెంట్ చేయండి. ఎందుకు చేయమంటున్నానంటే అలా కామెంట్ చేయటం వల్ల ఒకటి మీరు వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తారు, ప్లస్ మీరు ఒకవేళ కామెంట్ చేస్తే వేరే వాళ్ళు చూసి కూడా వాళ్ళకి తెలిసింది వాళ్ళు కామెంట్ చేస్తారు, అవి చూసి వేరే వాళ్ళు కామెంట్ చేస్తారు. అలా చేయటం వల్ల ఏంటంటే ఇప్పుడు కామెంట్స్లో సెక్షన్లో అన్నీ పనిచేసే ఒక హెల్త్ టిప్స్ వాళ్ళకి కనబడుతూ ఉంటాయి. సో ఎంతమంది మీరు కూడా వందలాది హెల్త్ టిప్స్ చూడొచ్చు కదా, అవన్నీ కంపేర్ చేసుకుంటే నేను వీడియో చేయొచ్చు కదా. సో మీకు నేను రికమెండ్ చేసేది ప్లీజ్ మీకు కానీ మీ ఫ్యామిలీలో కానీ ఏమైనా హెల్త్ టిప్ మీరు రెగ్యులర్గా ఫాలో అవుతుంది, దానివల్ల మీకు బెనిఫిట్ జరిగిందని తెలిస్తే, నిజంగా తెలిస్తే కామెంట్ చేయండి. దానివల్ల ఎంతోమంది నేర్చుకుంటారు. మీరు చేయటం వల్ల కూడా వేరే వాళ్ళు కామెంట్ చేయటం వల్ల మీరు వాళ్ళని చూసి నేర్చుకోవచ్చు. సో ప్లీజ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ ఇంతవరకు వస్తే లైక్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే మనం తెలుసు కదా లైక్ చేస్తేనే వీడియోని దూరంగా చూపిస్తుంది, ఎక్కువ దూరంగా చూపిస్తేనే పాత వీడియోస్ కూడా వేరే వాళ్ళకి వెళ్తుంది. తర్వాత నాకు కూడా మంచిగా అనిపిస్తుంది, నేను పెట్టిన వీడియోస్ కూడా చాలా మంది హెల్ప్ అవుతున్నాయి, దూరంగా వెళ్తున్నాయని ఫీలింగ్ వస్తుంది. సో లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఇందాక అడిగిన క్వశ్చన్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. మీరంతా ఆసమ్, అది నాకు తెలుసు.
Complicate.